నేను అడగదలుచుకున్నాను, మేమా ఫ్యాక్షనిస్టులము? ఆ రోజు రౌడీజం గూండాయిజం చేసింది మీరు కాదా? ముస్లిం ముస్లిమ్స్ మీద మరి ఎస్సీల మీద కేసులు పెట్టింది మీరు కాదా? భూమా నాగిరెడ్డి గారి మీద మరి మిగతా కౌన్సిలర్స్ మీద కేసులు పెట్టింది మీరు కాదా? ఆ రోజు మరి ముగ్గురు ముగ్గురు ముస్లిం మహిళలను రేప్ చేసి కుందు నదిలో పాడేస్తే ఆ కేసే కొట్టించింది మీరు కాదా? మరి ఇటువంటి కార్యక్రమాలు చేసింది మీరా మేమా అని అడుగుతున్నాము. ఈరోజు నన్ను నే నన్ను భూమా బ్రహ్మానందరెడ్డి గారిని మా ఇద్దరిని ఫ్యాక్షనిస్టులు అంటున్నారు. నేను రాజకీయాల్లోకి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. భూమా భూమా బ్రహ్మానందరెడ్డి గారు ఇప్పుడు వచ్చినారు. మా ఇద్దరిని కూడా ఫ్యాక్షనిస్టులు అంటున్నారంటే ఇంకా ప్రజలకి వాళ్ళు ఏం మంచి చేస్తారు, ఏం మెసేజ్ ఇస్తున్నారని కూడా మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. జరగని సందర్భ ఎక్కడ జరగనంత పెద్ద స్థాయిలో ఈరోజు నంద్యాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి చాలా మంది చాలా మంది విమర్శలు చేస్తున్నారు, చాలా మంది అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మరి పదమూడు వేల మందికి ఇల్లు కట్టించడం అంటే చిన్న విషయం కాదు. ఈరోజు మేము కేవలం ఐదు వందల రూపాయలు మీరు కడితే చాలు మీకు ఇల్లు కట్టిస్తామని చెప్పి మేము ఒక పక్క ప్రచారం చేస్తుంటే ఇంకో పక్కన వాళ్ళు వచ్చి మీరు మూడు లక్షలు కట్టాలి, రెండు లక్షల రూపాయలు కట్టాలి, మీకు ఇల్లు వచ్చినా కూడా రాదు, మళ్ళీ వాళ్ళు మధ్యలో తీసేసుకుంటారని చెప్పి చాలా మందిని తప్పుదావలు పట్టిస్తున్నారు. నేను అడుగుతున్నాను, ఈరోజు మీరు మంచి కార్యక్రమాలు చేస్తే చేయండి, లేకపోతే లేదు, కానీ చేసే వాళ్ళని అడ్డుకోకూడదని కూడా వాళ్ళందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు Silpa Mohan Reddy గారు మాట్లాడుతున్నారు, ఫ్యాక్షనిస్ట్ వాళ్ళు వాళ్ళని నంద్యాలలోకి అడుగు పెట్టనీయకండి, ఫ్యాక్షనిస్ట్ అందరూ కూడా వెళ్ళిపోవాలని చెప్పి ఈరోజు Silpa Mohan Reddy గారు స్టేట్మెంట్లు ఇస్తున్నారు.